హాయ్ అండి, welcome back to our channel. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారండి? ఈ వీడియో వచ్చేసరికి కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ అయితే మేము తెల్లవారుజామున ఐదు గంటల లేచి పూజ అయితే చేశానండి. నీటిలో అయితే ఒత్తులు వదులుకుంటాం కదండి కార్తీక మాసంలో, అలాగే నేను కూడా ఒత్తులు అయితే వదులుకున్నాను. నా దగ్గర అయితే ఆ రోజు అరటిడప్ప అయితే లేదండి. ఈ విధంగా జిల్లేడాకు ఉంటే దాంట్లో అయితే వదులుకున్నానండి. వదులుకుని బయట ఒత్తులు వేసుకున్న తర్వాత అప్పుడు లోపలైతే పూజ అయితే చేసుకున్నానండి. కార్తీక మాసంలో ఫస్ట్ ఎప్పుడు బయట తులసి దగ్గర వేసుకోవాలి. తులసి అయితే మాకు ఇంటి దగ్గర అయితే ఆనవలేదు, గుడి దగ్గర అయితే వెలిగించుకున్నాను. బయట అయిపోయిన తర్వాత లోపల అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. సన్నజాజులు అయితే మా చెట్టున అయితే ఉంటాయండి, చాలా ఉంటాయి ఈ టైంలో అయితేనే. నాకు అందినంత వరకు వీలైనంత వరకు అయితే కోసానండి. కోసి అయితే దేవుడికి అయితే వేస్తాను. ఎప్పుడూ అయితే సన్నజాజులు దేవుడికే పెట్టేస్తామండి కోసి అయితేనే. వారాల రోజుల్లో అయితే కంపల్సరీ కోస్తాను. అలాగే మార్నింగ్ పూజ అయిన తర్వాత నేను ఒత్తులు అవి చేసుకుని అలాగే షార్ట్స్ అవి అయితే కొంచెం చేసుకున్నానండి. అది అయిన తర్వాత ఇది మధ్యాహ్నం అయితే చేశానండి చలివిడి. మాకైతే బూరెల నోము కాదండి, చలివిడి వడపప్పు పెడతాము. బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యం నానబెట్టి అవి కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టేసానండి. అవి ఆరిన తర్వాత బియ్యాన్ని పొడి కొట్టుకోవాలి. బియ్యం కొంచెం పొడి కొట్టుకున్న తర్వాత అలాగే చిన్న కొబ్బరి కూడా తీసుకోవాలి. కొబ్బరిని పొడి చేసుకోవాలి. దానికి సరిపడా బెల్లం వేసుకుని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. చలివిడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. వెన్న ఉంటే మన దగ్గర వెన్న వేసుకోవాలండి. వెన్న వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేనైతే నా దగ్గర నెయ్యి ఉండడం వల్ల అయితే నెయ్యి వేసాను, వెన్న అయితే లేదని ఈ విధంగా చేశానండి. చలివిడి చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాము. చూడండి స్మూత్గా ఉంది, చాలా టేస్టీగా ఉందండి చలివిడి కూడా. కొబ్బరి చలివిడి అంటారండి దీన్ని. ఇది అయిన తర్వాత ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకున్నానండి. అన్ని పనులు పూర్తయిన తర్వాత స్నానం అవి చేసి ఐదున్నర అలాగా ఇంట్లో ఫస్ట్ అయితే లోపలైతే పూజ చేసుకున్నానండి నేను. లోపలైతే ఇంటి దగ్గర అయితే శుక్రవారం కాబట్టి ఆ రోజు సౌభాగ్యలక్ష్మి అవి కూడా చదివానండి. కంపల్సరీ వారాల రోజుల్లో అయితే ఏ ఒకటి చదువుతాను, రెండైనా చదువుకుని పూజ అయితే చేసుకుంటానండి. ఈ విధంగా ఫస్ట్ అయితే లోపలైతే పూజ చేస్తానండి. లోపల పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మేడ పైన అయితే పున్నం చంద్రుడు అని చెప్పాను కదండి, బయట అయితే వెలిగించుకుంటాము. మాకు బయట అయితే బిల్డింగ్ లడ్డు కాబట్టి చంద్రుడు అయితే రాడు. అందుకని ఎప్పుడూ అయితే ప్రతి సంవత్సరం మేడ మీద చేస్తానండి. నేను పెళ్ళైన దగ్గర నుంచి కూడా కార్తీక పౌర్ణమి అయితే ఒకసారి కూడా మిస్ అవ్వలేదు, కంపల్సరీ అయితే చేశానండి ఎప్పుడూని. ఫస్ట్ అయితే ఈ విధంగా లోపలైతే పూజ చేసుకున్నాను నేను. పూజ అయిన తర్వాత ఒకటి ఒకటి పిల్లలు అందరం కలిసి అన్నీ సర్దేసి అయితే పెట్టుకున్నాను. పైకి అయితే పట్టుకెళ్ళామండి. నేను హారతి ఇచ్చిన వెంటనే మా పిల్లలు మాత్రం ఎక్కడున్నా పరిగెట్టుకుని అయితే వచ్చేస్తారండి హారతి తీసుకోవడానికి. డైలీ ఎప్పుడైనా సరే డైలీ దండం పెట్టుకుంటానండి. పెట్టుకున్నా సరే వాళ్ళు బయట ఎక్కడున్నా నా హారతి గంట పడేసరికి అయితే పరిగెట్టుకొస్తారండి.
లోపల పూజ అయిన తర్వాత మా పాప అయితే రెండు ఫొటోస్ అయితే తీసిందండి. ఫొటోస్ తీసుకున్నప్పుడు పైకి అయితే వెళ్ళిపోయాము. పైన అయితే నేను సాయంత్రమే కడిగేసుకున్నానండి. కడిగేసి అయితే పెట్టుకున్నాను పైన. మేడ మీద అయితే లైట్లు అయితే లేవండి, సెల్ లైట్లు అయితే పెట్టారు. పద్మ ముగ్గేసి ఇలా పీట వేసి మొత్తం అంతా అయితే పెట్టేసానండి. ఫోటోలు మొత్తం అన్నీ సర్దేసుకున్నాను నేను. మాకు పైన వస్తాడండి చంద్రుడు అయితే, కింద కనిపించడు. ఈ విధంగా మొత్తం మూడు వందల అరవై ఐదు కూడా అయితే ఇక్కడే పౌర్ణమి రోజు అయితే కంపల్సరీ వెలిగిస్తానండి. అలాగే లాస్ట్ రోజు కూడా వెలిగించుకుంటాము. మూడు వందల అరవై ఐదు అయితే నేతిలో నానబెట్టి నేనైతే అది వెలిగించానండి. గాలి అయితే బాగా ఎక్కువ వేసేస్తుందండి మేడ మీద. దీపాలు అవి అయితే కొండెక్కేస్తున్నాయి బేగాని. మధ్యలో అయితే ఒక్కొక్కసారి వెలిగించాను. కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం తాంబూలం అవి పెట్టేశానండి. అలాగే ధూప్ స్టిక్ కూడా వెలిగించాను. వెలిగించి లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చేసానండి. హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరూ హారతి అయితే తీసుకున్నారు. నేనైతే పూజ చేసుకుంటే పిల్లలైతే దీపావళి సామాను అయితే ఎప్పుడూ ఉంటాయండి. పౌర్ణమికి అయితే కాల్చుకుంటారు మాకు. పిల్లలైతే ఆ పనిలో ఉన్నారండి. మధ్యలో అయితే కాల్చుకుంటూ ఉన్నారు మన సామాను అయితేనే. నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. పైన కూడా నేను శివాష్టకం అవి అయితే చదువుతానండి. శివుడికి సంబంధించినవి, అలాగే భ్రమరాంబికాష్టకము, కాలభైరవాష్టకం అవన్నీ చదువుకుని పూజ అయితే చేస్తానండి. నా పూజ అయ్యే టైంకి అయితే మా వారైతే వచ్చారు. వచ్చి అయితే బొట్టు పెట్టుకుని దండం అయితే పెట్టుకున్నారండి. కార్తీక పౌర్ణమి అయితే ఎప్పుడు కంపల్సరీ అయితే చేస్తానండి. చెప్పాను కదండి, మాకైతే పున్నం చంద్రుడే కాబట్టి పైనే చలివిడి వడపప్పు పెట్టి పైన చేసుకుంటాం. మా అమ్మగారిది అయితే బూరెలు నోమండి. బూరెలు అవి పెట్టి అయితే చేసుకుంటారు. మాకు ఇక్కడ అలా కాదు, బయటే చేసుకుంటాం మేమైతేనే. చంద్రుడు అయితే పైన అద్దంలో అయితే కనిపిస్తున్నాడని అయితే చూస్తున్నామండి. కాళ్ళకైతే దండం పెడుతున్నానండి, అందుకని నవ్వుతున్నారు. పూజ అంతా అయిపోయిందండి. పిల్లలు అయితే మన సామాను అయితే కాల్చేస్తున్నారు. చుంచుబుడ్లు అలాగే మా తవాలో క్రాకర్స్ అని. ప్రతి సంవత్సరం అయితే నాగుల చవితికి ఇలాగా కార్తీక పౌర్ణమికి కంపల్సరీ కాల్స్తారండి. ఈసారి ఇంకా తక్కువ కాల్చలేదు, ఇంకా సామాను అయితే అలాగే వదిలేశారండి. చంద్రుడు అయితే డైరెక్ట్గా అద్దంలో అయితే కనపడుతున్నాడు కదండి. వాళ్ళు సామాను కాల్చుకుంటున్నారని నేనైతే ఇంకా అలా కూర్చొని ఉన్నానండి. చంద్రుడికి అయితే దండం పెట్టుకున్నానండి. అయిపోయిందండి మా కార్తీక పౌర్ణమి అయితే ఇదండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో అయితే ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఇంకా thank you for watching video అండి. బాయ్ అండి అందరికీ. మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను.